హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to trendy ముచ్చట్లు. ముందుగా అందరికీ karthika masam శుభాకాంక్షలు. కార్తీక పురాణాన్ని ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. karthika masam మొదటి అధ్యాయం. శ్రీ మదకిలాండకోటి బ్రహ్మాండమునందలి ఆర్యవర్తమందు సైమిసారణ్యములలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకుని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సుతమహాముని కాలాన్ని గడుపుతున్నారు. ఒకనాడు శౌనకాది మునులు గురువుగారిని, అయ్యా, తమ వలన అనేక పురాణ ఇతిహాసములను వేద వేదాంగ రహస్యములను తెలుసుకున్నాము. karthika మాస మహాత్యమును కూడా వివరించి దాని ఫలితమును తెలుపుతారని కోరుకుంటున్నాము. ఈ వ్రత విధానాన్ని వివరించండి అని కోరిరి. అంతా ఆ సుతమహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా మీకు కథను వినిపించెదను. కావున శ్రద్ధగా ఆలకించండి అని ఇట్లు చెప్పెను. పూర్వము ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు ఆకాశములో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరించబడేది యగు వ్రతమును వివరింపుడని కోరెను. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక వారు ఇహమందును పరమందును సకలైశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకించండి అని ఇట్లు చెప్పెను. పూర్వము ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు ఆకాశములో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరించబడేది యగు వ్రతమును వివరింపుడని కోరెను. అంతట మహేశ్వరుడు మందహాసమునరించి, దేవి, నీవు అడుగుతున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడియున్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోవుచున్నాడు. చూడు ఆ మిథిలానగరం వైపు అని మిథిలానగరపు దిశగా చూపించెను. అట ఆ మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అతన్ని సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులయ్యారు. తమ బాధ ధూళిచే నా గేహం పవిత్రమైనది. తమరు ఇచటకు ఎలా వచ్చితిరి, సెలవివ్వండి అని వేడుకొనెను.
అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలపెట్టి తిని. దానికి కావలసిన అర్ధ భాగమును అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించవలెనని నిర్ణయించి ఇటు వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇస్తాను, స్వీకరించండి. కాని చిరకాలము నుండి నాకొక సందేహము కలదు. తమబోటి దైవజ్ఞులనడిగి సందేహమును తీర్చుకోవాలని అనుకుంటున్నాను. నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములో కల మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది. ఆ కార్తీక మాస గొప్పతనమేమి అను సంశయము నాకు చాలా కాలము నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యము గురించి వివరింపవలసినదని కోరెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నే చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునాచరించు వ్రతము యొక్క ఫలమింతని చెప్పనలవి కాదు. వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతయే కాక వినినంత మాత్రమునే ఎట్టి నరకబాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకించుడి అని ఇట్లు చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువాడైనను ఉచ్చనీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశిలో ఉండగా వేకువజామున లెగిసి కాలకృత్యములను తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్య ఫలితము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలయును. ముందుగా కార్తీక మాసమునకు ఆది దేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానియ్యక నన్ను కాపాడండి అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు ఉదయమే లెగిసి కాలకృత్యములు తీర్చుకుని నదికిపోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునికి, పరమేశ్వరునకు, కాలభైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్య ప్రదానమొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారముగా తర్పణమునరించి గట్టుపై మూడు దోసిళ్ల నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలితము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన పుష్పములను తానే కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతునికి పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభాగ్యుతులను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద కాని దేవాలయములో కాని లేక రావి చెట్టు మొదట కాని కూర్చుండి కార్తీక పురాణమును చదువవలయును.
ఆ సాయంకాలము సంధ్యావందనము ఆచరించి శివాలయమునందు కాని విష్ణాలయమునందు కాని లేక తులసి తోట వద్ద కాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యమును తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను భుజించవలయును. మరుసటి రోజు ముష్టాన్నముతో భూతతృప్తి చేయవలయును. ఈ విధముగా వ్రతము ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపములు పోయి మోక్షమునకు అర్హులు అగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వారలను చూచి వారికి నమస్కరించినచో వారికి కూడా ఫలితము దక్కును. ప్రథమాధ్యాయము మొదటి రోజు పారాయణము సమాప్తము.